హాయ్ అండి, ఎండుమిరపకాయలు మనం ఎండబెట్టేటప్పుడు వాటికి మురికి ఉంటుంది కాబట్టి వాటిని బకెట్లలో వేసి కడిగి మళ్ళీ ఎండబోయాలి. చాలా మురికి ఉంటుంది. మేము అలాంటి పని చేసిన ఎండబోసినాం చూడండి.
అంటే వాటిని నీళ్ళలో పోసి కడిగి ఎండబోసినాం అది.
ఎందుకంటే మురికి ఎట్లుంటుంది అనుకున్నాం, రోడ్డు వెంబడి మురికి, పంట పొలాల్లో కొట్టిన మొత్తం మురికి అంతా ఉంటుంది అనమాట. మనకు తెలియకుండా ఆటోమేటిక్గా మనకు రోగం వస్తుంది తినడం వల్ల. అదే కనుక ఒక 10 నిమిషాలు పాటు పెట్టి ఒక బకెట్లో ఒక 5 కేజీలు కాయలు అనుకో, 5 బకెట్లలో అట్లా వేసి మనం ఎండబెట్టుకోవాలి. గుడ్డలు వేసుకుని నీళ్ళు నానిన తర్వాత ఎండబెట్టుకోవాలి డాబా మీద. ఇది 2 రోజులు ఎండబెట్టినండి చూడండి, కాయలు గలగలంటే మంచిగా అన్నీ అనమాట, ప్యూర్. అప్పుడు మీకు ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు అనమాట కారం తినడం వల్ల. మనం ఏంటంటే తెలవక ఆటోమేటిక్గా మార్కెట్లో తెచ్చుకుంటాం కదా, అలా ఎంత మట్టి మశానం మొత్తం ఉంటుంది అనమాట. అదంతా మనం చూడాలి తీసుకొని పట్టించుకుంటాం. అట్లా కాదు, ఇది అధునాతన పద్ధతి. నాకు ఒక అక్క చెప్పింది అనమాట, తమ్ముడు ఇట్లా చేసుకోండి మిరపకాయలు ఎప్పుడైనా తీసుకున్న తర్వాత వాటిని నీళ్ళలో కడగాలి, కడిగి ఎండబోయండి, ఒక 2 రోజులు ఎండబెట్టి మంచిగా ఎండితే ఆ మురికి అంతా పోద్దని చెప్పింది. వాస్తవం అది మా అక్క చెప్పింది. 2 రోజులు కూడా కాయలు గలగలండి మంచిగా ప్యూర్ ఎండిపోయింది మంచిగా. 2 రోజులే, ఎండాకాలం కాబట్టి 2 రోజులు మంచిగా ఉండేది, ఎండిపోతుంది. మీరు కూడా మిరపకాయలు కొన్న తర్వాత డైరెక్ట్ పట్టి మాకండి. ఒక బకెట్ నీళ్ళు తీసుకోండి, లేదా ఇంకో బకెట్ నీళ్ళు తీసుకోండి, అలా వేయండి, అట్లా అట్లా జలపరేయండి. తీసి మళ్ళీ వేరే దగ్గర వేయండి, గుడ్డలు వేసి అన్నీ అయిన తర్వాత ఒక దగ్గర డాబా మీద ఎండబోయండి మంచిగా. ఒక 2 రోజులు ఎండబోయండి, మీకు నీట్గా ఉంటుంది. ఆ మురికి ఏందో మీకు కూడా అర్థమైంది చూడండి మీరు కూడా అట్లా. ఎందుకంటే మనం డైరెక్ట్గా చాలా పండిన కాయలు ఎండబెట్టి తిన్నాం అనుకో, కళ్ళ మీద ఎఫెక్ట్ పడుతుంది, ఆటోమేటిక్గా రోగాలు వస్తాయి అనమాట. ఆ రోగాలు రాకుండా ఉండడానికి ఈ పద్ధతి మేము అవలంబించామండి, మాకు తెలిసిన పద్ధతి.
అవును, చాలా మురికి అదంతా మందులు.
మురికి చాలా ఉంటుంది. ఇప్పుడు చూడు ఎంత నీట్గా ఉన్నాయో.
2 డేస్లో ఎండిపోయినాయి.
ఆ 2 రోజులే ఎండలు బాగున్నాయి కాబట్టి ఇట్లా చూడు గలగలండి కాయలు కూడా మంచిగా ఉన్నాయి. అదే మనకు తెలియకుండా పట్టించుకున్నాం అనుకో, ఆ మురికంతా మనం ఆటోమేటిక్గా కూరలు తింటాం మనం తెలవక. ఎన్ని తెలవక చేసిన తప్పలే మనం ఇవన్నీ.
అన్ని పనులు చేసిన వాటిని
ఎండిపోయిన ఇంక ఎండబెట్టిన అవసరం లేదు 2 రోజులుగా. డైరెక్ట్గా దొడలు తీసుకోవటం, మనం మిల్లుకి ఇచ్చుకోవటం. మంచిగా అండి, మంచిగా గలగల.
2 డేస్లో ఎండిపోయినాయి కదా.
చూడండి గలగల ఎండిపోయింది మంచిగా.
తెచ్చినప్పుడు ఎంత ఎర్రగా లేవు, నల్లగా ఉన్నాయి. ఇప్పుడు మొత్తం మురికి అంతా బట్టి పోయిన తర్వాత నీట్గా కనపడుతున్నాయి. ఇప్పుడు ఏసీ కాయలు ఉంటున్నాయి మంచిగా నీట్గా.
మరి ఇప్పటి వరకు మనకు తెలియక.
వాళ్ళు తొక్కుతురు, గోతాలలో వేసి తొక్కుతురుగా మంచిగా అట్లా బట్టి తొక్కుతురు అనమాట. ఆ మట్టి, ఆ రోడ్ల ఏమంటే దుమ్ము ధూళి, ఆ పంట చాలా వాటికి పంట కొట్టిన మందు ఇవన్నీ ఆటోమేటిక్గా వాటికి ఉంటాయి కాబట్టి మనం బకెట్లలో వేసి మనం ఎండబెట్టుకోవడం బెస్ట్. దీన్ని మించింది లేదండి. మీరు కూడా మేము పాటించిన పద్ధతిని మీరు అవలంబిస్తారని ఆశిస్తున్నాను అనమాట.
సమ్మర్లో అయితే మే నెలలో, ఏప్రిల్ మేలో బాగా ఎండుతాయి జూన్లో.
ఒకసారి తీసుకుని ఒక 10 కేజీలు కాయలు తీసుకుని పట్టించుకోవచ్చు మంచిగా. కాకపోతే నిన్న బకెట్లో వేసి తీసేటప్పుడు నాకు మంట పుట్టిందండి, చేతులు బాగా మంట పుట్టింది. ఒక గంట సేపు మంట బాగా పుట్టింది. చేతులతో దేవేయాలి కాబట్టి మనం ఇప్పుడు మంట అనిపించలేదు కానీ అప్పుడు మంట బాగా.
నిన్న నేను కడిగినగా నువ్వు కడిగినని చెప్పు ఏంది? నేనేగా కడిగింది అవన్నీ.
నువ్వు కూడా నేను కూడా ఒకటే, ఇద్దరు మన ఇద్దరం ఒకటేగా. ఇద్దరి మనసులు ఒకటాయే సరిహద్దులు లేవని లేవాయే, వచ్చిన తలపులు ఒకటాయే సరిహద్దులు లేవని లేవాయే.
నా తొడాలు తీసుకోవడమే మంచిగా.
ఇక వర్షాకాలం కూడా స్టార్ట్ అయింది, తొలకరి చినుకులు పడుతూనే ఉన్నాయి ఒక్కొక్క ఏరియాలో. ఇక మనం కారం అయిపోవచ్చింది, మనం కారం పట్టించుకోవాలి. కారం ఉంటే ఏం కాదు, ఒక 10 కేజీలు స్టాక్ పెట్టుకోవాలి.
ఎన్ని కేజీలు ఉంటాయి? 10 కేజీలు.
ఈ 5 కేజీలు ఉంటాయి మిత్రమా.
చిన్నప్పుడు మిరకాయలు కూలిపోయినావా?
కూలికి పోయినాగా అప్పుడు ఎంత 20 రూపాయలు, 25 రూపాయలు, 30 రూపాయలు కూలికి పోయినా.
కానీ భలే ఎండినాయి ఇప్పుడు
లేడీస్కి మేము పోటీలు పెట్టుకునేది అనమాట. మేము మళ్ళీ మన్నా నేను ఇద్దరం
ఇవన్నీ. ఇంకా అసలు తొడాలు తీసుకోవచ్చట్టుంది ఇక.
చిన్నప్పుడు జ్ఞాపకాలు తీసుకోవచ్చు. ఇప్పుడు తీసుకో మరిగా ఎండినాయి చాలు.
మంచిగా ఎండినాయి, మంచిగా
ఇక ఎండబెట్టిన ఆటోమేటిక్ మొత్తం ఇరుగుతాయి కాయలు.
రేసులు ఎండిపోయినాయి. మిరకాయలు కడిగి దాగం అయితే అంటున్నాం.
గాలికి లేచిపోతున్నాడు పెడతాను.
ఇది మామూలు అంట మే నెల.
మే నెలలో రోలు బలికి ఎండలంటారుగా,
రోహిణి కార్తె,
రోలు కడితే రోలు బలికి ఎండలంట.
రోహిణి కాదు ఇప్పుడు దగ్గర
మే నెల అయిపోతుంది, గాలికి లేచిపోతుంది.
గాలి స్టార్ట్ అయింది.
కొద్దిసేపు ఆగితే మనకు ఒక కాయ కూడా ఉండదు,
ఇది ఎత్తు మీద ఉందిగా ఇల్లు.
గాలికి లేచిపోతుంది.
చిన్నప్పుడు జ్ఞాపకాలు ఇవాళ గుర్తొస్తున్నాయి. మిరపకాయలు ఎండబోసి గోతంలో వేసుకొని మిల్లు కడగలే కానీ చిన్నప్పుడు మేము మిల్లుకి ఇచ్చేది అనమాట.
ఎప్పుడు కడగలేదు కదా మిరపకాయలు, ఇప్పుడు ఈ మధ్య కడగటమే.
అప్పుడు గుర్తొస్తుంది మాకు, ఆ రోజు గుర్తొస్తుంది. ఇవాళ ఇలా కడిగి ఆరబోసి అన్ని గోతంలో పడుతున్నాయి. చిన్ననాటి జ్ఞాపకాలు అప్పుడప్పుడు మనం నెవరేసుకోవాలి. మన పిల్లలు కూడా చెప్పాలి, మనం పడ్డ బాధలు కూడా చెప్పాలి. అలా గోతం. ఈ సంవత్సరం ఎండలు బాగుండే. 103 సంవత్సరాల తర్వాత 45 డిగ్రీలు 40 డిగ్రీలు ఎండ ఈ సంవత్సరం. కొన్ని నీళ్ళు తాగినా బాడీ ఆవిరైపోతుంది. ఎండ కొబ్బరి బొండాలు తాగాలి రోజుకోటి. పుచ్చకాయ ముక్కలు తినాలి మంచిగా, వాటికి మించింది లేదు. కోరు.
మనం ఒక 5 నిమిషాలు లేట్ అయితే మొత్తం గాలికి ఎగిరిపోయాయి.
Okay clear.
తాడు కట్టు.
చెప్పులు వేసుకుంటా. ఎండ మొత్తం ఎందుకు కొడితే.